Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరం గ్రామ సమీపంలోని శ్రీ సయ్యద్ షా షావలి అల్లా దర్గా దగ్గర అయితే మనం ఉన్నాం. ఈ దర్గా ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు, ఈ దర్గా నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరు ముంబై జాతీయ రహదారి. ఇక్కడ పక్కనే ఈ దర్గాకు వెళ్ళే దారి అని అయితే ఒక బోర్డునైతే ఏర్పాటైతే చేస్తున్నారు. ఇక్కడ నుండి మనం సుమారు 1 కిలోమీటర్ అయితే ఈ మట్టి రోడ్డు ద్వారా మనం వెళితే దర్గా దగ్గరకైతే మనం వెళ్తాము. మట్టి రోడ్డు కాబట్టి నేను ఎక్కువగా వీడియోని కంటిన్యూ చేయలేదు. ఇక అయితే మనం దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మనం చూసాం కదా, సయ్యద్ షా షావలి అల్లా దర్గా. ఈ దర్గా ఊరికి బయట ప్రాంతమైన పొలాల్లో అయితే ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే ఇక్కడ వాతావరణం అయితే ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ప్రతి శుక్రవారం భక్తులైతే ఈ దర్గా దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రార్థనలు చేస్తుంటారని స్థానికులైతే చెబుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే స్వామివారి సమాధి.
అయితే ఈ స్వామివారు kadapa dharga స్వామివారి వంశానికి చెందిన వారిగా స్థానికులకు తెలిసినట్లు చెబుతున్నారు. ఈయన గంధ మహోత్సవం చూసేందుకు kasumuru dhargaకు వచ్చి అక్కడి నుండి అప్పటి రోజుల్లో కాలినడకన తిరిగి కడపకు వెళ్తుండగా మార్గమధ్యమైన నందవరంలోని ఈ అడవి ప్రాంతంలో ఆయన చనిపోయాడని స్థానికులు చెబుతున్నారు. అక్కడే ఆయన పార్థివ దేహాన్ని సమాధిగా కట్టినట్లు స్థానికులు చెబుతున్నారు. పాత రోజుల్లో ఇక్కడ గంధ మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేవారట. ఈ గంధ మహోత్సవ వేడుకలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు భారీగా తరలివచ్చేవారట. ఇక్కడే అన్నదాన కార్యక్రమాలు నిర్వహించేవారట. అయితే క్రమక్రమేపా కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ గంధ మహోత్సవ వేడుకలు చేయడం నిలిచిపోయిందట. ఇక్కడికి వచ్చే భక్తులు తమ కోరికలను తీరేందుకు ఇక్కడ వేప చెట్టుకైతే ఇలా ముడుపులు అయితే కడతారు. అయితే ఈ స్వామివారు చాలా మహిమగల స్వామివారిగా కూడా స్థానికులు చెబుతుంటారు. కోరిన కోరికలు ఇట్టే తీరుతాయని స్థానికుల నమ్మకం. ఏడాదిలో ఒకసారి ఇక్కడ అయితే ప్రస్తుతం గంధ మహోత్సవ వేడుకలను స్థానికులు తిరిగి అయితే నిర్వహించడం ప్రారంభించారు. నందవరం గ్రామానికి చెందిన ప్రజలు అయితే పండుగ సమయాల్లో ఇక్కడ గడిపేందుకైతే వస్తుంటారు. అయితే నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరంలోని కురుకండ్రిక అనే పిలువబడే ఈ ప్రాంతాన్ని మీరు కూడా దర్శించుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఒకసారి అయితే విచ్చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.